హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి బుధవారం ఈవినింగ్ రొటీన్ అండి. ఈవినింగ్ నుండి నైట్ పడుకునే వరకు, తర్వాత మరుసటి రోజు కూడా ఏకాదశి స్పెషల్. నేను ఇంట్లో చేసుకున్న పనులు అవన్నీ కూడా అయితే వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నా వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేసి వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ ఇస్తారనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ అండి, నా వీడియోకి అయితే ఒక లైక్ వేయడం మర్చిపోవద్దు. ఇక్కడైతే పొద్దున్నే ఉతికి ఆరబెట్టిన బట్టలను అయితే తీస్తున్నాను. బట్టలు అయితే నావే ఎక్కువ ఉన్నాయి, మా ఆయనది అయితే ఒకే జత ఉందన్నమాట. ఒక్క రోజు మార్చి మరుసటి రోజు ఉతుకుతేనే ఇన్ని బట్టలు అయిపోతున్నాయి నావైతే. అంటే ఇద్దరమే ఉంటున్నాం కదా, బట్టలన్నీ కూడా వెంట వెంటనే కొన్ని కొన్ని ఉతకాలంటే నాకు ఉతక బుద్ధి అవ్వట్లేదు. కొన్నింటికైనా వాటర్లో చేయి పెట్టాలి, కొంచెం ఎక్కువ వాటర్ని ముట్టుకొని బట్టలన్నీ తడిసిపోతాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ జమ అయిన తర్వాతనే ఉతుకుతున్నాను ఈ మధ్యనైతే. పిల్లలు ఉన్నప్పుడైతే పిల్లలతో పాటు చాలా బట్టలు అయిపోతాయి కాబట్టి ఇంకా ఎప్పటికప్పుడు ఉతుక్కునేదాన్ని. ఇక్కడ ఏమైందంటే నేను సూర్యుడిని చూపిద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. మామూలుగా బ్యాక్ కెమెరాతో తీస్తే మంచిగా కనిపిస్తుంది, కానీ ఇట్లా తీస్తే మాత్రం అక్కడ సూర్యుడు ఉన్నట్టే కనిపిస్తలేడు, ఎటు పోతున్నాడు అబ్బా అనిపించింది నాకైతే. కెమెరాలో తీయాలంటే చాలా కష్టమైంది, కానీ అట్లా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. సాయంకాలం సూర్యుడు మోపుతుంటే చాలా బాగుంటది, నాకు బాగా నచ్చింది. ఇంకా ఈరోజు బుధవారం కావడంతో నేనైతే సాయంకాలం మార్కెట్కి అయితే వెళ్ళానబ్బా. వెళ్ళి మార్కెట్లో అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. ముందుగా అయితే తోటకూరను ఒక్కదానైతే కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే సాయంకాలం ఇంకా కూర చేసుకోవడానికి చేసుకుందాం అని చెప్పేసి, తోటకూర ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే దాన్ని కట్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడ చూపిస్తున్నది అయితే మెంతి కూర. కూరగాయలకైతే రేట్లు కొంచెం తక్కువే ఉన్నాయి, ఏంటో మరి ఇంకా ఎండలు ముదిరే కొద్దీ పెరుగుతాయో ఏమో తెలియదు, కానీ ఈ వారం అయితే కూరగాయల రేట్లు అయితే బాగా తక్కువనే ఉన్నాయి. ఏంటో మార్కెట్కి వెళ్తే ఎప్పుడు కూడా చూసిన కూరగాయలను చూడడము, తీసుకున్న కూరగాయలని తీసుకొచ్చుకోవడం అలవాటు అయిపోయింది. వేరే కూరగాయలను తెచ్చుకొని రాని వాటి కోసం పాటలు పాడడం ఎందుకని చెప్పేసి వచ్చిన కూరగాయలని వండుకుంటే బెస్ట్ అనిపించి తీసుకొచ్చుకున్నాను. నాకు ఏవి పడితే అవి తెచ్చి వండాలంటే వెరైటీ వెరైటీగా నాకైతే రాదు, ట్రై చేయాలని కూడా అనుకోను. ఎందుకంటే తెలిసిన వాళ్ళు చేసే వాళ్ళు ఎవరైనా ఉండి దగ్గర ఉండి చెప్తే కొత్త కూరగాయలని తెచ్చి ట్రై చేయొచ్చు, కానీ ఎవరు అట్లా లేనప్పుడు ఇంకా మనకు వచ్చినవి చేసుకోవడం బెటర్ కదా.
అందుకని చెప్పేసి ఇంకా నాకు వచ్చిన కూరగాయల వరకు అయితే తీసుకొచ్చుకున్నాను. ఏంటో ఈసారి అయితే వంకాయల్ని నేను ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను. పోయిన వారం అయితే అక్కడ కనిపిస్తున్నాయి అవే. ఎంతో ఇష్టంగా చాలా రోజులైంది తిందామని వంకాయలు తెచ్చుకుంటే వంకాయ కూర అయితే అస్సలు బాగాలేదు. ఈ ఫస్ట్ టైం వంకాయ కూర అట్లా ఉండడము. నేను ఎప్పుడు వంకాయ కూర చేసినా చాలా టేస్ట్ వచ్చేది. అది వంకాయల ప్రాబ్లమే అనుకుంటా. నిజంగా చాలా చేంజ్, అసలు ఏం టేస్ట్ లేదు, సప్పగా ఉన్నది కూర అయితే. ఇంకా దెబ్బకి మా ఆయన అయితే ఇంకొకసారి వంకాయలు తెచ్చి వండినా అనుకో నీకు ఏట్లు పడతాయి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా వంకాయల జోలికి అయితే పోలేదు. పోయిన వారానివే కొన్ని ఉన్నాయని చెప్పేసి అవి కాకుండా మిగతావన్నీ కూడా తెచ్చుకున్నాను. బెండకాయలు అరకిలో, చిక్కుడుకాయలు, టమాటాలు 2 కేజీలు, ఉల్లిగడ్డలు అయితే 3 కేజీలు 50కి 3 కేజీలు వేశారు. ఇవి మార్కెట్లో తెచ్చుకోలేదు, ఇక్కడ గల్లీలోకి వస్తే నేనైతే బండి మీద అయితే తీసుకున్నాను. గల్లీలో ఎందుకు తీసుకున్నా అంటే మార్కెట్ నుండి అన్ని కూరగాయలు అన్ని మోసుకొని రావాలంటే చేతులు లాగేస్తాయి అబ్బా నిజంగా. అందుకే ఇక్కడ దగ్గరలో ఇవి బరువు ఎక్కువ ఉంటాయి కదా అని కొనుక్కున్నాను. ఇంకా ఆ మిగతా కూరగాయలన్నీ మోసుకొచ్చుకునేసరికి నిజంగా నా చెయ్యి అయితే నొప్పి అయిపోయింది. ఈ ఉల్లిగడ్డలను అయితే పొట్టంతా తీసి ఇట్లా నీట్గా తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకు అట్లా అంటే ఉల్లిపాయలో ఏదైనా ఒకటి మురిగిపోయింది ఉన్నదనుకోండి, అవన్నీ ఒకదానికొకటి ఆనుకొని మొత్తం అన్నీ కూడా మురిగిపోతాయి. ఇంకొకటి ఇప్పుడు గడ్డలు కూడా పాత గడ్డ కొత్త గడ్డ అని ఉంటుంది కదా, అవి పాత గడ్డలు అయితే అట్లా ఏం కాదు తీయకపోయినా కూడా, కానీ ఇవి కొత్త గడ్డలు అట్లా తీయలేదనుకోండి అన్నీ మురిగిపోయి పాడైపోతాయి, డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇట్లా పొట్టు తీసి పెట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా కూర చేసుకునేటప్పుడు మంచిగా ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి ఇట్లా ఉంటే కూడా చూడ్డానికి నీట్గా ఉంటది, స్మెల్ రావు, వాసన రావు, పాడు కావు అని చెప్పేసి ఇట్లా అయితే తీసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఉల్లిగడ్డలు కొనుక్కున్నా కూడా ఈ పనిని అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. చూడండి ఎంత చెత్త వెళ్ళిందో వాటిలో నుండి. ఇది మెంతి కూర అయితే మొత్తం అంతా మట్టి మట్టిగా ఉంది ఏర్లన్నీ కూడా. అది అట్లనే ఉంచేస్తే అది కూడా పాడైపోతుంది అని చెప్పేసి ఆ వేర్ల కాడికైతే కోసి పక్కన పడేసి ఆ ఒట్టి కూర కాడికి కవర్లో పెట్టి పెట్టుకున్నాను. ఇట్లా చేసుకున్నామంటే ఆ మెంతి కూర కూడా పాడవదు. మొత్తం అంతా కాడల దగ్గర కొంచెం మురిగిపోయింది అనుకోండి, మొత్తం కూర అంతా మురిగిపోయి పాడైపోతది. కూరగాయలన్నీ సర్దుకున్న తర్వాత ఎంత చెత్త వెళ్ళిందో చూడండి, అదంతా కూడా కవర్లో వేసుకుంటున్నాను. తోటకూరలోకి అయితే ఇంకా 2 టమాటాలు, మిగ కొన్ని ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకొని కూరనైతే పొయ్యి మీద వేసుకున్నాను. తోటకూర తినక కూడా చాలా రోజులైంది. ఎంతో ఇష్టంగా చేసుకుందాం అని చెప్పేసి తోటకూరని చేసుకున్నాను. కానీ దాంట్లో ఒక మిస్టేక్ అయిపోయి నా కూర అంతా పాడైపోయింది. ఏంటనుకుంటున్నారా? కూరలో అయితే కారం ఎక్కువ వేసాను. అంటే కొత్త కారం ఊరు నుండి తెచ్చానబ్బా, ఆ కారం చాలా కారం ఉండినది, నాకైతే తెలీదు అది అంత కారం ఉందనేసి.
ఇంకా నేను వంట చేస్తుంటే పక్కింటి అక్క అయితే ఆ లక్ష్మి ఒక ముగ్గేసి పోదురా అని చెప్పేసి వాకిలిని కడిగిన అని చెప్తే ఈ విధంగా అయితే ముగ్గు వేశాను. ముగ్గు చాలా బాగుందంట, ఆ అక్కకి నచ్చిందంట. ఇంకా కూర పొయ్యి మీద వేసి అది ఉడుకుతుండగా చపాతీ పిండిని అయితే తడిపి పెట్టాను. రోజు ఉట్టి అన్నము కూరనే తినాలంటే ఎట్లనో అనిపిస్తుంది. ఇంకా మా ఆయనకు ఫోన్ చేసి అడిగితే కూడా చపాతీలు చెయ్యి, నా నోరు ఎందుకో చేదుంది అని చెప్పేసి అన్నాడు. ఇంకొకటి ఆకుకూరల్లోకి చపాతీలన్నా జొన్న రొట్టెలన్నా ఉంటే కూడా బాగుంటది. అన్నంలో కంటే రొట్టెల్లో అయితేనే కూర చాలా బాగా తినాలనిపిస్తది. అందుకనే ఇంకా చపాతీ పిండి కూడా తీసుకొచ్చి చపాతీలు చేసుకుంటున్నాను. దాంతో పాటుగా 2 గుడ్లు అయితే తెచ్చి ఉడకబెట్టేస్తున్నాను. ఈ మధ్యన ఎందుకో గాని నాకు కూడా ఎక్కువగా రొట్టె తినాలని అనిపిస్తుంది. అంటే చపాతీలు అయితే ఎప్పుడైనా తినేదే కదా, జొన్న రొట్టె అయితే ఒంటికి మంచిది తింటే అని చెప్పేసి అనిపిస్తూ ఉంది, చేసుకుంటే బాగుండు అని. అయితే ఈ గల్లీలోనికి వచ్చినప్పుడు తీసుకుందాం జొన్నలు అని చెప్పేసి బండి మీద వస్తే అడిగాను. వాళ్ళు ఒకటేసారి 70 రూపాయలు అని చెప్పేశారు ఆయన కేజీ. అంత రేటు ఉన్నాయా జొన్నలు అని నేనైతే షాక్ అయిపోయాను, తీసుకోలేదు. అంటే ఊర్లో అత్తమ్మ వాళ్ళు సంచితో కొనుక్కుంటారు, ఇంట్లో ఆల్రెడీ సంచికి ఉన్నాయన్నమాట. నేను వచ్చేటప్పుడు అంత ధ్యాస మీద తెచ్చుకోలేదు. ఒక కేజీ కానీ లేదంటే అక్కడ మా అత్తయ్య పట్టించిన పిండి తెచ్చుకున్నా కూడా చేసుకోవడానికి ఈజీగా అయిపోయేది. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చినవి తీసుకోలేదు అంత రేట్ చెప్పేసరికి. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. నేను ఈ రొట్టెలు కాల్చేలోపే మా ఆయన అయితే వచ్చారనమాట. ఇప్పుడైతే మా ఆయనతో మాట్లాడుతూ నేనైతే పని చేసుకుంటూ ఉన్నాను. వచ్చి రాగానే నేను ఏదైనా మాట్లాడితే మా ఆయన అయితే అస్సలు వినరు. ఆయన చెప్పిన మాటనే నేను వినాలి. అంటే ఆయన పొద్దస్తమానం కూర్చొని బండి నడిపి నడిపి అలసిపోయి వస్తాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఏది చెప్పినా వినడనమాట. ఏ చిన్న పని ఇట్లా అందుకో అన్న కూడా అస్సలు ఏ మాట వినడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అయితే పడుకొని కాళ్ళు ఒత్తు అని చెప్పేసి అన్నారు. అంటే ఎప్పుడు అప్పుడప్పుడు ఒత్తించుకుంటారు ఇట్లా కాళ్ళు. అది నడిపి ఏదో కానీ ప్రాబ్లం అయ్యి ఇబ్బంది అయిపోతుందంట ఈ మధ్యనే మా ఆయనకైతే. ఇక నన్ను ఎప్పుడు ఒత్తు ఒత్తు అని అంటాడు కానీ నా చేతుల్లోనైతే అస్సలే బలం లేదు, నిజంగా చెప్తున్నా. ఒక్క కాల్ని రెండు చేతులతో ఒత్తితే కూడా మా ఆయనకి మంచిగా హాయిగా ఉంది అని మాత్రం అనడు. అంటే నా చేతులు అంత నా చేతుల్లో బలం లేదు, అందుకే ఒత్తాలంటే నాకు కూడా నచ్చదు. అంటే ఆయనకు ఒత్తుతుంటే ఏదైనా రిలీఫ్ అనిపిస్తే ఏం కాదు కానీ అసలు ఏది ఉండదు అని అంటాడు. ఇంకా నేను ఏదో అట్లా వచ్చిన వరకు అయితే ఒత్తుతాను, ఖచ్చితంగా ఒత్తుతా. కాకపోతే గట్టిగా ఒత్తడానికి నా చేతుల్లో అయితే బలం లేదు. కానీ మా ఆయన పొద్దంతా కష్టపడి వచ్చి అడిగితే ఖచ్చితంగా చేయాల్సిందే అబ్బా, ఎందుకంటే ఆయన మా కోసం ఎంతో కష్టపడతారు. నేను ఇంటి దగ్గరుండి ఆ మాత్రమైనా చేయకపోతే ఎట్లా చెప్పండి, చేస్తాను. ఇంక ఇక్కడ ఏమైందంటే మా ఆయన ఫోన్లో వేరే న్యూస్ చూస్తున్నారనమాట.
మొన్న మొన్న 2-3 రోజుల కిందట పిల్లలైతే గుంతలో వాటర్లో ఆడుకోవడానికి వెళ్ళిపోయి పడిపోయి ఒకే ఫ్యామిలీకి చెందిన ఇద్దరు అక్క, తమ్ముడు, ఇంకొక అమ్మాయి కూడా చనిపోయింది. ఆ న్యూస్ చూసి చెప్తున్నారు. నేనైతే ఇంతకు ముందే చూశాను. నాకు చాలా బాధగా ఉంది. దాని నుంచి బయటపడడానికి నేను వేరే వీడియోస్ చూశాను అని చెప్తున్నాను మా ఆయన దగ్గర. నిజంగా అట్లాంటివి చూసినప్పుడు మనసు ఏటేటో పోతది. ఇంకా బాధనైతే తట్టుకోవడం నా వల్ల కాదు. రోజుకు అలాంటి న్యూస్లు ఎన్నో వస్తూనే ఉన్నాయి ఫోన్లలో. మా ఆయన అయితే ఆ న్యూస్ చూసి నిజంగా చాలా బాధపడ్డారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండుంటే అయిపోను అనిపిస్తుంది. కానీ జరిగిపోయిన తర్వాత ఏం చేయలేం కదా నిజంగా. అది జరిగినప్పుడు నిజంగా ఒక విషయం నాకు బాధేసింది. ఏంటంటే ఆ ముగ్గురు పిల్లల్లో ఎవరికి ఈత రాదంట. ఇంకా వాళ్ళని తీసుకెళ్ళిన వాళ్ళ డాడీ కూడా ఈత రాదంట. అసలు ఆ విషయం తెలిస్తే నాకు చాలా బాధ అనిపించింది. అయినా కూడా ఈత రాకుండా అంతమంది నీళ్ళలో ఆడుతుంటే వాళ్ళు చెప్పాల్సింది, భయ్యా వద్దు అంత లోపలికి వెళ్ళకండి అని చెప్పేసి. కానీ ఏం చేస్తాం చెప్పండి, అసలు ఇంకా దాని గురించి అనడానికి ఛాన్స్ లేదు అక్కడ. వాళ్ళు చనిపోయిన దాని గురించి చాలా బాధ అనిపిస్తుంది ముఖ్యంగా అయితే. ఇలాంటి న్యూస్‌లు చూసినప్పుడైనా నిజంగా చాలా మంది జాగ్రత్తగా ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకొకటి ఈత కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి కదా! ఇంతకు ముందు అయితే ఊర్లలో ఈతలు నేర్పించేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అస్సలు లేదు. ఈత రాకుండా ఉండడం వల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయో అసలు నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఇంకెప్పుడు కూడా ఎవరికి అట్లాంటి పరిస్థితి రాకూడదు దేవుడా అని చెప్పేసి మనసులో అయితే కోరుకున్నాను దేవుణ్ణి అయితే. ఇక్కడైతే ఇంకా మేము తినడానికైతే అన్ని కూడా ముందరైతే పెట్టుకొని కూర్చుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. బాగా 10:30 11 ఆ టైం అవుతుందన్నమాట. మా ఆయన రావడమే లేట్గా వచ్చిండు. ఇంకా నేను తోటకూరలో మాత్రం కారం అయితే కొంచెం కాదు బాగా ఎక్కువ అయిపోయింది. ఆ కారం కొత్తది కాబట్టి తక్కువ వేస్తే సప్పగా ఉంటదేమో అని చెప్పేసి ఎక్కువనే వేసాను. కారం ఉంటేనే బాగుంటుందని. కానీ మరీ ఇంత దారుణమైన కారం ఉంటుందని నేను అస్సలు అనుకోలేదబ్బా. చాలా కారం అయిపోయింది కూర అయితే. ఇంకా మా ఆయన అయితే అర్థం చేసుకుంటారు నిజంగా. ఫస్ట్ అయితే సప్పగా ఉంది అని అన్నారు, కానీ ఒక్కసారి వాటర్ తాగిన తర్వాత అయితే కారం ఏంది ఇంతగానం వేసినావు అని చెప్పేసి అన్నారు. ఏ విషయమైనా సరే మా ఆయన అయితే కొంచెం నన్ను అర్థం చేసుకుంటాడు. నేనైతే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం తక్కువ వేసా, ఎక్కువ వేసాను. నెక్స్ట్ టైం అట్లా కాకుండా చూస్తానని చెప్పేసి చెప్పాను మా ఆయనని. అంటే ఎందుకు అట్లా చెప్పిన అంటే నిజంగా మా ఆయన పొద్దంతా బండి నడిపొచ్చి కడుపు నిండా అన్నం తిని పడుకోకపోతే మళ్ళీ రేపు పొద్దున్నే ఎనర్జీగా లేసి పోవాలంటే కష్టం కదా. అందుకని చెప్పేసి నేనే ఫస్ట్ ఫీల్ అయ్యాను, ఎట్లా తింటాడో ఏమో అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మళ్ళీ మరుసటి రోజు అండి పొద్దున్నే మా ఆయన అయితే వెళ్ళిపోతున్నారు ఆటోకి. వంట అదంతా అయితే ఏమీ చేయలేదు మా ఆయన వెళ్ళే టైంకి. మామూలుగా నేను ఇంట్లో బయట ఊడ్చుకొని ఇట్లా ముగ్గు వేసుకొని బ్రష్ చేసుకోవడము, ఇంకా ఛాయ్ చేసుకొని తాగడం అంతవరకు అయింది మా ఆయన వెళ్ళినప్పటికీ. ఆ తర్వాత అయితే మొత్తం పనులన్నీ చేసుకొని ఇట్లా ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే ఇంట్లో అయితే పూజనైతే చేసుకున్నాను.
పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంకా గుడికి కూడా వెళ్ళొచ్చాము. మాకు దగ్గరలో శివాలయము, సాయిబాబా టెంపుల్ అన్నీ ఉంటాయి. గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్.